మిత్రులారా, మన దేశంలో బీజేపీ పార్టీ అంటేనే మతాల మధ్య ఒక మతానికి సంబంధించిన పార్టీ అని ప్రతిసారి రుజువు అవుతూ ఉంది. దీనికి తగ్గట్టుగానే మొన్న ఎన్నికల ప్రచారంలో కూడా స్వయాన మన ప్రధానమంత్రి గారే ఒక మతాన్ని ఉద్దేశిస్తూ, అంటే ముస్లింలను కించపరుస్తూ విద్వేష విద్వేషంతో కూడిన ప్రసంగాలు మన ప్రధానమంత్రి మోడీ గారు చేయడం మనందరం చూసాం. అయితే ఈ ఎప్పుడే ఎప్పుడు ఈ హిందూ ముస్లిం పంచాయతీలో భాగంగానే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఉత్తరప్రదేశ్లో ఉత్తరప్రదేశ్లోని ముజఫర్ నగర్ నుంచి హర్యానాలోని హరిద్వార్ వరకు ప్రతి సంవత్సరం కావడి యాత్ర జరుగుతూ ఉంటుంది. దాదాపు రెండు వందల కిలోమీటర్లు సుమారు ఈ ముజఫర్ నగర్ నుంచి హరిద్వార్ దాకా యాత్రికులు, భక్తులు వెళ్తూ ఉంటారు. ఈ అయితే ఆ రహదారి పక్కన ఈ కాయలు అమ్ముకునే వాళ్ళు, పండ్లు అమ్ముకునేవాళ్ళు, నాలుగు చక్రాల బండ్లు వాళ్ళు, మరి ఊరు వెలుపలికి వెళ్ళిన తర్వాత దాబా హోటళ్ళు ఇవన్నీ ఉంటాయి కదా. అయితే ఇప్పుడు ఈ ఈ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుందంటే, ఈ యాత్ర సందర్భంగా ఈ రోడ్ల పక్కన ఉండే ఈ రోజువారీ వ్యాపారస్తులు, ఈ నాలుగు చక్రాల బండి వాళ్ళు, కూలి వాళ్ళు, ఇప్పుడు మన మనం పక్కన పెట్టాం ఫోటో, అలాగా ఏదైతే ఆ ఆ వ్యాపారం నిర్వహించే నిర్వాహకుడు ఉన్నాడో, ఆ కాయలు అమ్మేవాడు, అతను హిందువా ముస్లిమా తెలియటం కోసం అక్కడ ఒక చార్ట్ మీద అతని పేరు రాసి అక్కడ పెట్టాలి. అంటే నిసార్ ఫ్రూట్స్ అని, అహ్మద్ ఫ్రూట్స్ అని, అనిల్ ఫ్రూట్స్ అని, ఇలా వాళ్ళ వాళ్ళ ఎవరైతే అక్కడ అమ్ముతున్నాడో వ్యక్తి అతని పేరుతో సహా అక్కడ బండికి రాసి అక్కడ తగిలించాలి. అలా దాబా హోటల్ కూడా అంతే, రోడ్డు పక్కన హోటల్ కూడా అంతే. ఈ ఈ అది ఎవరు నిర్వహిస్తున్నారో ఆ హోటల్ పేరు అక్కడ ఆ యజమాని పేరు బయట రాయాలి. కారణం ఏంటయ్యా అంటే ఇది హిందువుదా ముస్లిందా కనుక్కోవడం కోసం. తద్వారా ఆ వచ్చే యాత్రికులు ముస్లిం ముస్లింల దగ్గర ఏమి కొనకుండా ఉండడం కోసం, హిందువుల దగ్గర మాత్రమే కొనడం కోసం. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ముస్లింల ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టడం అన్నమాట.
ఇప్పుడు ప్రజాస్వామ్య దేశం అన్న తర్వాత హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, సిక్కులు ఉంటారు, అందరు ఉంటారు. ఎవరి వ్యాపారం వాళ్ళది. అలా అంటే విద్వేషం ఎలా రెచ్చగొ విద్వేషాలు ఎలా ఉన్నాయంటే బీజేపీ పార్టీ వాళ్ళకి ఇలా అంటే ఆ పార్టీ వాళ్ళు ఎవరైతే ఆ కాయలు అమ్ముతున్నారో ఆ బండ్ల వాళ్ళ పేర్లు అక్కడ ఉండాలంట. ఇంతకంటే ఇంకా దారుణం ఏముంటుంది? అక్కడ ముజఫర్ నగర్ జిల్లా ఎస్పీ గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు ఇలా పెట్టమని. ఇవాళ ఆ బండ్ల మీద పేర్లు. ఇంకా ఇంతకంటే మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్నారనే మాటకి ఇంకా నిదర్శనం ఏముంటుంది ఇక? అయితే కేంద్రంలో ఉన్న ఉన్నది బీజేపీ పార్టీ ఒకటే కాదు, మన చంద్రబాబు నాయుడు గారు, నితీష్ కుమార్ గారు, చిరాగ్ పాస్వాన్ గారు, అనంత చౌదరి గారు, ఇలాంటి వాళ్ళందరినీ కలుపుకొని ఉన్న ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది కేంద్రంలో. అయితే మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, నితీష్ కుమార్ గారు కానివ్వండి, చిరాగ్ పాస్వాన్ గారు, వీళ్ళందరూ సెక్యులర్ వాదులు. వీళ్ళకి హిందూ ముస్లిం పంచాయతీలు పనికిరావు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళ పార్టీలు అందరికీ అనుకూలంగా ఉండే పార్టీలు ఇవన్నీ. అయితే ఈ ఇది ఈ ప్రకటన విన్న తర్వాత నితీష్ కుమార్ గారు కానివ్వండి, లేకపోతే చిరాగ్ పాస్వాన్ గారు కానివ్వండి, అనంత చౌదరి గారు కానివ్వండి, వీళ్ళందరూ దీన్ని వ్యతిరేకించారు. ఇది మంచి పద్ధతి కాదు, అలా దాన్ని ఒకసారి ఆలోచించాలి అని చెప్పి దాన్ని వ్యతిరేకించారు. ఒక మాట చెప్పంటే ఖండించారు, అలా హిందువుల్ని ముస్లిం వేరు చేయడం కుదరదని చెప్పి. అయితే నేను మనం ఇక్కడ మనం కోరుకునేది ఏంటంటే, మన చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రం నుంచి ఇచ్చిన పదహారు మంది ఎంపీలు లేకపోతే అక్కడ కేంద్రంలో అసలు ఆ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు బీజేపీ. అలాంటిది నితీష్ కుమార్ లాంటి వాళ్ళు వాళ్ళందరూ వ్యతిరేకించారు. మీరు కూడా సెక్యులర్ భావాలు కలవాలి కాబట్టి ఇక్కడ మనకు పదహారు మంది ఎంపీలు రావడానికి ఇక్కడ ముస్లిమ్స్ కూడా పాత్ర ఉంది కాబట్టి మీరు హిందూ ముస్లిం అందరూ ఒకటే అని భావించే పార్టీలు కాబట్టి ఒకసారి మన చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని వ్యతిరేకించాలి, దాన్ని ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.